పహల్గాం ఉగ్రదాడిలో అమాయక టూరిస్టులను పాకిస్తాన్ ప్రేరేపిత టెర్రరిస్టులు పొట్టన పెట్టుకున్న తర్వాత భారత్ నాయకత్వం నుంచి వచ్చినటువంటి గంభీరమైన స్టేట్మెంట్లు, ప్రకటనలు, ఆ తర్వాత వాళ్ళు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు, ఆ తర్వాత పాకిస్తాన్ పీచమనుస్తాము అని చెప్పి ముందుకెళ్ళిన విధానాలు, చివరికి ఏమీ సాధించకుండానే కనీసం ఎలాంటి ఒప్పందాల మీద, అంటే పాకిస్తాన్ మీద ప్రెజర్ చేసి అంతర్జాతీయంగా ఎలాంటి ఒప్పందాల మీద సంతకాలు పెట్టించకుండానే ఈ కాల్పుల విరమణ, అది కూడా అమెరికా అధ్యక్షుడు భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ అమెరికా అధ్యక్షుడు ప్రకటించిన తర్వాత భారత నాయకత్వం డెఫినెట్లీ విమర్శలు ఎదుర్కొంటూ ఉంది. అసలు భారత్తో యుద్ధం అని మొదలుపెట్టి కనీసం చిన్న చిన్న విషయాల్లో కూడా భారత్ పైచేయిని సాధించలేకపోవడం మీద, కనీసం చిన్న చిన్న విషయాలను కూడా వీళ్ళు సాధించుకోలేకపోవడం మీద సొంత దేశంలో విమర్శలే కాకుండా ప్రపంచంలో కూడా కొందరు పాయింట్అవుట్ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా వీళ్ళు ఇప్పుడు ఐఎంఎఫ్, పాకిస్తాను భారత్ మీద యుద్ధాన్ని ప్రకటించిన తర్వాత అంతర్జాతీయ ద్రవ్యనిధి నుండి పాకిస్తాన్కి ఏకంగా ఒక బిలియన్ డాలర్లు డబ్బు వెళ్ళింది. భారత్ నాయకత్వం ఇవ్వద్దన్నారు, ఐఎంఎఫ్కి చెప్పారు, ఐఎంఎఫ్కి వాళ్ళు మాట్లాడారు, ఇవ్వద్దు అన్నారు, భారత్ ప్రెజర్ చేసింది. అయినా కూడా పాకిస్తాన్కి ఒక బిలియన్ డాలర్లు ఐఎంఎఫ్ ఇచ్చింది. ఈ క్రమంలో అమెరికాతో ఒత్తిడి చేయించి కనీసం పాకిస్తాన్కు ఆ డబ్బు వెళ్ళనీయకుండా కూడా ఆపలేకపోయారు. మరి ఇంకా ఏంది వీళ్ళు సాధించేది అని చెప్పి తీవ్ర విమర్శలు నెట్టింటైతే ఐఎంఎఫ్లో కీ పాయింట్స్ అని చెప్పి India's voting share in I M F is two point seven six percent while China's is six point four one. United States of America voting share is seventeen point four five percent, that is the highest in I M F. This gives the U S A a unique veto power over very important decisions at the I M F. ఐఎంఎఫ్లో important డెసిషన్స్లో అమెరికాకు వీటో పవర్ ఉంటుంది. ఇప్పుడు పాకిస్తాన్కు బిలియన్ డాలర్లు ఇప్పుడు యుద్ధ సమయంలో ఇవ్వద్దు అని చెప్పి అమెరికా చెబితే ఇవ్వకూడదు. మరి అమెరికాతో ఐఎంఎఫ్లో ఒక వీటో పవర్ కింద యుద్ధ సమయంలో పాకిస్తాన్కి డబ్బులు కానీ ఇవ్వనీయకుండా చేయలేకపోయారు. మరి మనం ఈ దేశ నాయకత్వం గురించి ఏం మాట్లాడుకోవాలి, ఏం సాధించారో అర్థం కావడం లేదు అని నెటిజన్లు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. ఇంత చిన్నది కూడా యుద్ధ సమయంలో ఒక బిలియన్ డాలర్లు పాకిస్తాన్కు వెళ్ళనీయకుండా అమెరికాకు ఉన్నటువంటి వీటో పవర్ను ఉపయోగించుకునే విధంగా కూడా వీళ్ళు దౌత్యం నెరవేర్చలే, దౌత్యం నెరపకపోతే మరి మన నాయకత్వం గురించి ఏం మాట్లాడుకుందామని నెట్టింట అయితే పెద్ద ఎత్తున ఈవెన్ నిన్నటి నుంచి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. నిజమేగా? అంటే ఫైనల్గా ఏం సాధించారు అని అంటే ఏం మాట్లాడుకోవాలి మనం? ఏం సాధించారంటే ఏం మాట్లాడుకోవాలి? వాళ్ళే చంపిరి, వాళ్ళే యుద్ధానికి కాలుగీర్రి, మళ్ళీ ఏమొద్దు తూచ్ అంతా కనుక ఒట్టిది అని చెప్పి సీజ్ ఫైర్ అన్నారు. ఇప్పుడు యుద్ధం కావాలని ఎవరు కోరుకోవట్లేదు, అందరూ వ్యతిరేకించారు. బట్ దౌత్యపరమైన విజయాలు కావాలి కదా అంటూ ఉన్నా. దౌత్యపరంగా పాకిస్తాన్ కార్నర్ చేయాలి కదా, ఆ డబ్బు ఉగ్రవాదుల జోలికి వెళ్లకుండా చూడాలి కదా. ఎన్ని రోజులు ఇదే కంటిన్యూ అవుతూ పోతూ ఉంటుంది? అసలు యుద్ధం అనే మాటే లేకుండా ఫస్ట్ దౌత్యపరమైన వేలోనే ముందుకు వెళ్ళి ఉండొచ్చు. ఏమో.